Hi friends, welcome to JOSH Study Club. A P High Court సంబంధించి డిస్ట్రిక్ట్ కోర్ట్ నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ రాబోతున్నాయి కాబట్టి మన యొక్క JOSH Study Club app ద్వారా ప్రతిరోజు కూడా గత ప్రశ్నాపత్రాలను దృష్టిలో పెట్టుకొని ఇంక్లూడింగ్ కరెంట్ అప్డేట్స్ కలుపుకొని ప్రతిరోజు గ్రాండ్ టెస్ట్ అనేవి లైవ్గా పెట్టబోతున్నాం రేపటి నుంచి. ఓకే, ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వండి. దీంట్లో టాపిక్ వైజ్ గ్రాండ్ టెస్ట్ ఇస్తూ ఏపీ సంబంధించిన అంశాలను ఎక్కువగా మీకు కలిపి ఇస్తూ మోడల్ పేపర్స్ కూడా, అంటే జీకే ఫార్టీ, అదేవిధంగా ఇంగ్లీష్ ఫార్టీ, సో ఇవి కూడా మీకు ఇవ్వబోతున్నాం. ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా లైవ్ సెషన్ ఫాలో అవ్వండి. రేపటి ఎగ్జామ్ విషయానికి వస్తే ఇంగ్లీష్ గ్రామర్లో ఇడియమ్స్ టాపిక్ పైన ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఓకే రైట్, మరి ఏపీ హైకోర్టు సంబంధించిన ఈ డిస్ట్రిక్ట్ కోర్ట్ నోటిఫికేషన్స్కి ఎగ్జామ్ డేట్స్ రాబోతున్నాయి. మ్యాక్సిమం మీకు ఆగస్ట్ ఫస్ట్ వీక్లో ఉండే అవకాశం కనిపిస్తుంది. ఓకే రైట్, గమనించినట్లయితే మనకి ఈ యొక్క జూలై ఫస్ట్ వీక్లో ఎగ్జామ్ డేట్స్ని ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. అయితే కొంతమంది ఏమంటారంటే, సార్ సెప్టెంబర్కి వెళ్ళే అవకాశం లేదా, మేము ఇంకా ప్రిపరేషన్లో ఉన్నామని చెప్పేసి అంటున్నారు. గమనించాల్సిన విషయం ఏంటంటే మనకి ఈ జూలై థర్టీన్ నుంచి ఈ ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ దాకా ట్వంటీ త్రీ వరకు ఈ ఎగ్జామ్స్ మన ఏపీపీ సంబంధించిన జేఎల్ డిఎల్ ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. ఓకేనా? సో వాటి తర్వాత ఏంటంటే మనకి జూలై చివరి వారం నుంచి, అంటే చివరి వారం ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్ నుంచి ఆగస్టు ట్వెల్వ్ వరకు అయితే ఇది ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి ఆ స్లాట్స్ అయితే ఖాళీ ఉన్నాయి. సెకండ్ విషయానికి వస్తే సెప్టెంబర్ ఫస్ట్ నుంచి సెప్టెంబర్ సెవెన్ వరకు స్లాట్స్ ఖాళీ ఉన్నాయి. మీరు గమనించినట్లయితే గతంలో ఇవే డిస్ట్రిక్ట్ కోర్ట్ సంబంధించిన ఎగ్జామ్స్ అనేవి ఎయిట్ టు నైన్ డేస్ జరిగాయి అన్నమాట. అంటే మీకు eight to nine days exam జరుగుతాయి కాబట్టి, అంటే ఈసారి గతం కన్నా కాంపిటీషన్ కాస్త తక్కువ ఉంది, పోస్టులు తక్కువ ఉన్నాయి కాబట్టి కాస్త డేస్ తగ్గే అవకాశం కనిపిస్తుంది. సో అలా చూసినా సరే మనకు వన్ వీక్ సమయం ఖచ్చితంగా కావాలి. సో ఈ వన్ వీక్ సమయం అనేది ఒకటి ఆగస్ట్ ఫస్ట్ వీక్లో లేదా సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో ఉండే అవకాశం కనిపిస్తుంది. అయితే సెప్టెంబర్ ఫస్ట్ వీక్ అనేది యాజ్ ఆఫ్ నో మనం గమనించినట్లయితే సెప్టెంబర్ ఫస్ట్ వీక్ వరకు లేట్ చేయకపోవచ్చు. ఖచ్చితంగా ఆగస్ట్ ఫస్ట్ వీక్లోనే ఎగ్జామ్ అనేది ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటి నుంచైనా సరే మీరు ప్రతిరోజు కూడాను మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. ఇంతవరకు స్టార్ట్ చేయని వ్యక్తి కూడాను ఇంగ్లీష్ గ్రామర్ పైన పట్టు సాధించి జీకే పైన కాన్సన్ట్రేట్ చేస్తే ఖచ్చితంగా మిమ్మల్ని మీరు ఉద్యోగులుగా మార్చుకోవచ్చు. ఎందుకంటే కాంపిటీషన్ తక్కువ ఉంటుందని చెప్పేసి ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎందుకంటే పోస్టులు తక్కువ ఉండడం వల్ల అంత యాక్టివ్గా అయితే స్టూడెంట్స్ కనిపించట్లేదు. కొంతమంది డిఎస్సి రాసి రెడీగా ఉన్నారు. ఓకే, మరికొంతమంది విషయానికి వస్తే ఏపీ సంబంధించిన కానిస్టేబుల్ నోటిఫికేషన్ రాసి రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. మరికొంతమంది గ్రూప్ టూ సంబంధించిన సిపిటి ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్నారు. ఇలా వేరు వేరు కారణాల వల్ల ఆయా పనుల్లో బిజీగా ఉండడం, అప్లై చేసినప్పటికీ వీటిపైన కాన్సన్ట్రేట్ చేయట్లేదు. సో ఎవరైతే ఎట్లాంటి నోటిఫికేషన్స్ లేవు, ఒక్క ఏపీ హైకోర్టే నాకు ఉన్న ఒకే ఒక్క దారి అని ఫీల్ అయిన ప్రతి ఒక్క విద్యార్థి కూడా కష్టపడే ప్రయత్నం చేయండి, చదవండి, రెగ్యులర్గా చదివింది ప్రాక్టీస్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని మీరు ఉద్యోగులు మార్చుకోవచ్చు. దీనికి సంబంధించి మీకు ప్రతిరోజు కూడాను టెస్ట్ సిరీస్ అనేది నేనే లైవ్లో ఉండి కండక్ట్ చేస్తాను. ఓకే రైట్, అదేవిధంగా మీకు స్పెషల్ గైడెన్స్ కూడా ఇస్తాను. మన యొక్క JOSH Study Club యాప్లో కూడా ఉన్నాం. ప్రతిరోజు గ్రాండ్ టెస్ట్ సిరీస్ నడుస్తుంది. ఆల్రెడీ టూ వీక్స్ అయిపోయింది, థర్డ్ వీక్ రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఎవరైతే ఇంతవరకు జాయిన్ అవ్వలేదో వాళ్ళు జాయిన్ అయ్యి డే వన్ నుంచి రోజుకి రెండు టెస్టులు చొప్పున, అంటే రోజుకి టూ హండ్రెడ్ బిట్స్ చొప్పున ప్రాక్టీస్ చేయండి. ఈ టెస్ట్ సిరీస్ మిమ్మల్ని ఉద్యోగం వైపు తీసుకెళ్తే ఖచ్చితంగా ఉద్యోగం తెచ్చిపెడుతుంది. ఓకే, ప్రతి point pin to pin pin to pin ఇక్కడ కవర్ చేయడం జరిగింది. రైట్, సో గమనించండి, మరొక వన్ వీక్లో మనకి ఎగ్జామ్ డేట్స్ రాబోతున్నాయి. వెరీ క్లియర్, ఆగస్ట్లోనే ఎగ్జామ్ అనేది ఉండే అవకాశం కనిపిస్తుంది. సో ఇంకా టైం ఉందని చెప్పేసి టైం వేస్ట్ చేస్తే నష్టపోయేది మీరే. దీనికి ఆల్రెడీ ఎయిట్ హండ్రెడ్ నుంచి దాదాపు ఫోర్ టు ఫైవ్ థౌజండ్ ఖర్చు పెట్టారు మీరు, మీలో చాలామంది. ఓకే, సో ఆ మనీ వేస్ట్ అవ్వకూడదు. మిమ్మల్ని మీరు ఉద్యోగంలో మార్చుకోవాలనుకుంటే ఇదే మంచి అవకాశం, టైం అయితే వేస్ట్ చేయొద్దు. అండ్ కొత్త నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు మనకు వచ్చే నోటిఫికేషన్స్లో ఇమీడియట్గా ఉంటే ఫారెస్ట్ సంబంధించిన నోటిఫికేషన్స్ కనిపిస్తున్నాయి. ఈఓ కానీ గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ అయితే యాజ్ ఆఫ్ now ఈ రోజుకైతే అట్లాంటి అప్డేట్స్ కనిపించట్లేదు. ఒకవేళ ఏపీపీఎస్సి చొరవ తీసుకొని ఇమీడియట్గా ఇచ్చిన నోటిఫికేషన్లో ఒక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్, బీట్ ఆఫీస్తో పాటు ఇతర ఫారెస్ట్ పోస్టులే ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఓకే, ఇది ఇన్ఫర్మేషన్. రేపటి నుంచి రెగ్యులర్గా లైవ్లో కలుద్దాం. మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే నా number contact number nine seven zero four six seven zero eight nine three నెంబర్కి కాల్ చేయండి. తప్పకుండా మీకు ఏ డౌట్ ఉన్నా క్లారిఫై చేస్తాను. Okay, thank you, thank you so much.